Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు తమ సంకల్ప మాత్రము చేత ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా నయం చేయగలగడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటి దివ్య లీలలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి చరిత్ర, అక్కలకోట స్వామి చరిత్ర వంటి మహనీయుల చరిత్రలో చూస్తాం. దత్తాత్రేయ పరంపరలో అవధూత సాంప్రదాయంలో రోగికి విషతుల్యమైన పదార్థములతో రోగం కుదర్చడం అనేది ఒక దివ్య లీల, ఒక ప్రధానమైన లీల ఇది. వారి మాట యందు విశ్వాసము గల వారికిది అమృత తుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయములో మహనీయులైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇట్టి విషతుల్యమైన పదార్థములతో రోగ నివారణ చెయ్యడం అన్నది ఎందరికో అనుభవం. అలాంటి అనుభవాలు ఇప్పుడు కొన్ని స్మరించుకుందాం. తలుపూరు కరణం, ఇతను జీవి రమణయ్య గారు, తలుపూరు కరణం జీవి రమణయ్య గారు అనుభవం ఇది. అతను ఇరవై సంవత్సరములుగా కడుపు నొప్పితో బాధపడుతూ ఎందరో డాక్టర్లకు, నాటు వైద్యులకు చూపించారు. వా కానీ మందులేవి ఉపకరించలేదు వారికి. ఒకరోజు ఏదో విషయమే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ప్రశ్న అడగాలని అరటి పండ్లు, తాంబూలం, దక్షిణ తీసుకొని వెళ్ళారు. శ్రీ స్వామివారు ఎంత బ్రతిమాలినా అరటి పండ్లు స్వీకరించకుండా వాటిని అగ్నిగుండంలో వారి చేత, రమణయ్య గారి చేత వేయించారు. చిత్రముగా ప్రశ్న అడిగే బదులు అతను కడుపు నొప్పి విషయం స్వామివారికి విన్నవించుకున్నాడు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి. అప్పుడు స్వామివారు ఇలా పరిష్కారం చెప్పారు. ఊరికి ఉత్తరముగా ఉన్న ఊరికి ఉత్తరముగా ఉన్న ఉండు ఒకరింట్లో రాత్రి జాము పొద్దు పోయిన తర్వాత, అంటే తొమ్మిదిన్నర తర్వాత భోజనానికి వస్తానని ముందుగా చెప్పకుండా వెళ్ళి భోజనం చెయ్యి, నీ కడుపు నొప్పి పోతుంది అని స్వామివారు చెప్పారు. ఇది అవధూతల వైద్య విధానమని, వారి అమృతవాక్కు ప్రభావం వల్ల వ్యాధులు నయమవుతాయని తెలియని అతను ఏదో చెప్పాడులే అని అశ్రద్ధ చేశాడు. అతని కడుపు నొప్పి తగ్గలేదు. సరికదా శ్రీ స్వా కానీ స్వామివారి మాట ఎలా వ్యర్థం కానిస్తారు? ఒకరోజు ఇలా జరిగింది. వారి ఇంట్లో ఎవరూ లేకుండా రాత్రి తొమ్మిది ముప్పైకి బొగ్గులు పొయ్యి అంటించుకుంటూ ఉంటున్నారు వంట చేసుకుందామని. అప్పుడు ఆ గ్రామానికి ఉత్తరముగా ఉన్న పూజారి వారి ఇంటికి వచ్చి ఈయన వంట చేస్తూ ఉండడం చూసి అతన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి భోజనం పెట్టారు. అక్కడ తిననిది కేవలం పచ్చడి మజ్జిగ అన్నం మాత్రమే. కానీ ఆనాటి నుంచి వారి కడుపు నొప్పి అదృశ్యమే. ఏమి తిన్నా జీర్ణం చేసుకోగలుగుతున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. స్వామివారి దివ్య వాక్కు, వారి అనుగ్రహ బలాన్ని మనం ఎలా చెప్పగలం, ఎలా కొనియాడగలం? ఇంకొక లీల ఇది. వెంకటరెడ్డిపల్లిలో ఆరున్నర పొడుగు ఆరున్నర అడుగుల పొడుగు ఉండే ఒక పేద రైతు ఉండేవాడు. జనం తమాషాగా అతన్ని పొట్టయ్య అని, ఆరున్నర అడుగులున్న అతన్ని పొట్టయ్య అని పిలిచేవారు. అతడు భయంకరమైన కీళ్ల వ్యాధితో నరకం అనుభవిస్తూ ఉండేవాడు. కీళ్లన్నీ పట్టుకొని పోయి మనిషి బాగా వంగిపోయి చాలా జాలి గొలిపేలా కనిపించేవాడు. ఆ కీళ్ల బాధ ఎంత తీవ్రంగా ఉండేదంటే తట్టుకోలేక రోజు దూలానికి వేలాడగట్టించుకుండేవాడు అతను. ఒకరోజు తన యాతన గురించి స్వామికి చెప్పుకొని బోరుమన్నాడు. అప్పుడు స్వా భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా వాదార్చి పొలంలో ఉన్న ఇలా చెప్పారు. వాదార్చి ఇలా అన్నారు, పొలములో ఉన్న ఆరిక చెత్తను పేర్చి దానిపై వెల్లకిలా పడుకొని కళ్ళు మూసుకోమని చెప్పారు. అతను మనో అదే అతను అదే విధంగా చేశాడు. అతని మనోనేత్రానికి ఆకాశమంతా సూది మొనను వీలు కానంతగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి రూపాలతో నిండిపోయింది అతని మనోనేత్రం. అది అతని హృదయం శాంతించింది. కొంతసేపటి తర్వాత స్వామి ఇలా అన్నారు, అయ్యా ఇక ఈ పీడ విరగడైంది, లేవయ్యా అని అన్నారు స్వామి. పుట్టయ్య కళ్ళు తెరిచి చూస్తే ఆకాశమంతా నిర్మలంగా ఉంది. పక్కనే స్వామి నిలబడి ఉన్నారు. అతడు స్వామికి నమస్కరించుకొని ఇంటికి బయలుదేరాడు. ముందు రోజు కురిసిన వర్షం వల్ల దారంతా బురద కూరుకుపోతుంటే లేని శక్తిని కూడా తీసుకుని స్వామిని తలుచుకుంటూ ఇంటికి చేరాడు. నడిరా నా నడిరాత్రికి ఒళ్ళంతా జలజల అదరనారంభించింది. నొప్పులు తగ్గి కాళ్ళు సాగదీసుకోగలిగాడు. వంగిన నడం చక్కనైంది. అందరికీ ఆశ్చర్యం కలిగిస్తూ అతను స్వస్థుడయ్యాడు. ఇంకొక లీల ఇది. భగవాన్ వెంకయ్య స్వామి వారు డేగమూడిలో ఉన్నారు. అప్పుడు అక్కడికి పెద్ద కామాక్షి నాయుడు అనే అతను చర్మ వ్యాధితో వచ్చాడు. ఒళ్ళంతా జిలా వచ్చి ఎన్ని మందులకు అతనికి తగ్గలేదు. అతని బాధను రామానాయుడు స్వామికి నివేదించాడు. అయ్యా, ఆయన డబ్బులు ఎంత పెట్టాడు అని స్వామివారు అడిగారు. రెండు రూపాయలు స్వామి అని చెప్పాడు రామానాయుడు. అప్పుడు స్వామి కొంతసేపు నాదం వాయించి తమ వద్ద ఉన్న ముప్పై రూపాయలు కలిపి మొత్తం ముప్పై రెండు రూపాయలు అతనికి ఇప్పించి ఆ డబ్బుతో ఎండు చేపలు తెప్పించుకొని తినమన్నారు. అతడు ఆ సలహా మేరకు చేసి రోగ విముక్తుడు అయ్యాడు. అపథ్యంతో రోగ నివారణం చేయడం అన్నది దత్తాత్రేయ గురు సంప్రదాయం. ఎండు చేపలు చర్మ రోగికి నిషేధమని ఆయుర్వేద వైద్యులు చెబుతారు. అవే తినిపించి అతని విశ్వాసానికి తగు ప్రతిఫలం ఇచ్చారు స్వామి.
ఇది అవధూత వైద్య విధానం. Omnarayana Adinarayana.